జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమి ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందమా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యము చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడు వచ్చి యేసు ప్రభు అంటున్నాడు, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారని యేసు ప్రభు తన శిష్యులతో సెలవిస్తున్న మాట. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తున్న మాట, సృష్టికర్తన దేవుడు తన శిష్యులకు బోధించిన మాట ఏంటంటే, యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చిన మాట, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. దేవునికి మహిమ కలిగిన గాక. ఈ ప్రపంచానికి శిష్యులు అంటే సావుకులు, సావుకులు అంటే సువార్థికులు, సువార్థికులు అంటే క్రైస్తవులు, క్రైస్తవులు అంటే విశ్వాసులు, విశ్వాసులు అంటే ప్రార్థన పరులు. ప్రపంచంలో ఈ లోకంలో ఉన్న మనుషులందరికీ ఉప్పు అయినారట. ఉప్పు అంటే ఉపకారమైనది, ఉప్పు మంచిది, ఉప్పు అంటే రుచికరమైనది, ఉప్పు చాలా శ్రేష్టమైనది, ఉప్పు అందరూ వాడుకునేది, ఉప్పు అన్నిటిలో వేయబడేది, ఉప్పు అన్ని కూరగాయలలో ఉప్పు ఖచ్చితంగా వేయాలి. నువ్వు అన్నీ ఎన్నేసినా సరే, నువ్వు మాంసాహారం చేసినా, నువ్వు బిర్యానీ చేసినా, కూరగాయలు చేసినా, పప్పు అన్నం చేసినా, నువ్వు ఏది చేసినా, కూరలు ఏదైనా సరే రుచికరంగా ఉండాలంటే ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తేనే రుచి అనేది తెలుస్తుంది, దాని టేస్ట్ తెలుస్తుంది, దాని రుచికరం అనేది గమనిస్తారు స్త్రీలు, బాగుందంటారు, చాలా రుచికరంగా ఉందంటారు. ప్రతి వంట కూడా భూలోకంలో మనిషి తింటున్న ఆహారములో ప్రతి దాంట్లో కూడా ఉప్పు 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 వేయాలి. ఉప్పు శ్రేష్టమైనది, ఉప్పు చెడిపోనియదు, ఉప్పు మంచి చేస్తుంది, ఉప్పు చాలా బాగా చేస్తుందండి. దేవునికి మహిమ కలిగిన గాక. ప్రతిది కూడా ఉప్పు అనేది ప్రపంచానికి చాలా ప్రాముఖ్యమైనది. కానీ విశ్వాసి లోకానికి ఉప్పు అయి ఉన్నారంట. దేవునికి మహిమ కలిగిన గాక. క్రైస్తవులు ప్రపంచానికి, భూలోకంలో మనుషులకు ఉప్పు అయి ఉన్నారంట. అంటే ఉపకారిగా ఉండాలి, ఉపకారము చేయాలి. క్రైస్తవుడు, విశ్వాసి, సువార్థికుడు, సావుకుడు ప్రపంచ మనుషులందరూ కూడా ఉపకారిగా ఉండాలంట, అపకారిగా ఉండకూడదు. ఎవ్వరు కూడా అపకారము చేయకూడదు. ఎవరు? క్రైస్తవుడు. ఎవ్వరు విశ్వాసి ఎవరికి కూడా అపకారం అనేది చేయకూడదు, చేయకూడదు. అపకారం చేసిన వ్యక్తి విశ్వాసి కాదు, అపకారం చేసిన వ్యక్తి క్రైస్తవుడు కాదు, అపకారం చేసిన వ్యక్తి క్రీస్తుని వెంబడించిన వ్యక్తి కారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడు వచనం, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. దేవునికి మహిమ కలిగిన ఉప్పు లోకంలో అందరికీ రుచికరంగా ఉండాలి, అందరికీ ప్రేమంగా ఉండాలి, అందరిని ఆదరించే వారిగా ఉండాలి, అందరిని ఆదుకునే వారిగా ఉండాలి. ఎవరు? విశ్వాసి.
యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న విశ్వాసి, యేసుక్రీస్తు దేవుని ఆరాధిస్తున్న విశ్వాసి, యేసుక్రీస్తు దేవుని ప్రార్థిస్తున్న విశ్వాసి, యేసుక్రీస్తు ప్రభు నామాన్ని హెచ్చించే విశ్వాసి అందరికి ఉపకారిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. బైబిల్ గ్రంథం ఏమంటుందంటే, యెహోవా అందరికీ ఉపకారి. యెహోవా అందరికీ ఉపకారి. యెహోవా అంటే ఉన్నవాడు అనువాడు. యేసుక్రీస్తు అంటే మొదటివాడు, కడపటివాడు, మృతి పొంది తిరిగి లేచినవాడు, యుగయుగముల వరకు సజీవుడు. యేసుక్రీస్తు దేవుడు అందరికీ ఉపకారం చేశాడండి. అందరూ ప్రజలందరికీ ఉపకారం చేశాడు. అందరినీ స్వస్థతపరిచాడు, అందరినీ దీవించాడు, అందరినీ ఆశీర్వదించాడు, అందరినీ మేలు చేసిన వాడే ప్రభుయేసు క్రీస్తు దేవుడు. ప్రపంచ మనుషులందరి కొరకు సెలవు మరణం అప్పగించుకున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రజలు భూలోకముల మనుషులందరి పాప దోషముల కొరకు పాప విముక్తి కలగజేసి పాప క్షమాపణ కలగజేయడానికి క్రీస్తు ఏ పాపములేని క్రీస్తు సెలవుకు అప్పగించుకున్నాడు. ఆయన అందరికీ ఉపకారి, అందరికీ ఉపకారం చేస్తున్నాడండి. క్రైస్తవులకే విశ్వాసులకే కాదు. భూలోకములో ఆదాము పుట్టిన కానుంటి, ఆదాము అవ్వ పుట్టిన కానుంటి క్రీస్తు రెండో రాకడ వరకు ఎంతమంది స్త్రీలు పుడతారో, క్రీస్తు రెండో రాకడ వరకు ఎంతమంది పురుషులు పుడతాడు, వాళ్ళందరికీ కూడా యేసు ప్రభు ఉపకారిగానే ఉంటాడు. భూలోకములో మనుషులందరి రోగములు స్వస్థత కొరకు, వ్యాధుల స్వస్థత కొరకు క్రీస్తు దెబ్బలు తిన్నాడండి. ప్రపంచ మనుషులందరి కొరకు కొరడా దెబ్బలు తిన్నాడు యేసుక్రీస్తు దేవుడు. ఒకటి దొక్క నలభై కొరడా దెబ్బలు తిన్నాడండి ప్రభువైన యేసుక్రీస్తు. ప్రపంచ మనుషులందరూ యేసుక్రీస్తు దేవుడు తిన్న దెబ్బల ద్వారా మనుషులకి స్వస్థత, రోగాలకి స్వస్థత, వ్యాధులకు స్వస్థత, బాధలకు స్వస్థత, కీళ్ళ నొప్పులు పైనొప్పులకి స్వస్థత స్వస్థత యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుడు తిన్న దెబ్బల ద్వారా స్వస్థత కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ ఉపకారి యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తని దేవుడు, సర్వశక్తి గల దేవుడు. యేసు ప్రభుని ప్రార్థించినా ప్రార్థించకపోయినా, యేసు ప్రభుని ఆరాధించినా ఆరాధించకపోయినా, యేసు ప్రభు నామాన్ని తలుసుకున్నా తలుసుకోకపోయినా ప్రజలందరికీ, భూలోకంలో మనుషులందరికీ గాలిస్తున్నాడు దేవుడు యేసు ప్రభు దేవుడు. నీళ్ళిస్తున్నాడు యేసుక్రీస్తు దేవుడు, ఆహారం ఇస్తున్నాడు యేసుక్రీస్తు దేవుడు, ఆయుషిస్తున్నాడు యేసుక్రీస్తు దేవుడు, ఆరోగ్యం ఇస్తున్నాడు. ప్రజలందరూ క్షేమంగా ఉండాలని కోరుకొని ప్రజలందరికీ మేలు చేస్తున్నాడు. ప్రజలందరికీ దీవెనకరంగా ఉన్నాడు, ఆశీర్వాదకరంగా ఉన్నాడు, మేలుకరంగా ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. ఆయన ఏం చేశాడు చెప్పండి దేవుని బిడ్డలారా? ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప తిప్పమన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఆయన తిన్నాడు, దెబ్బలు తిన్నాడు. క్రైస్తవులు కూడా ఆ, కొట్టిన వారిని దీవించాలి. క్రైస్తవులు, విశ్వాసులు, ప్రార్థన పరులు, సేవకులు తిట్టిన వారిని దీవించాలి.
ఎక్కిరించిన వారికి మేలు చేయాలి, ఎగతాళి చేసిన వారికి సహాయం చేయాలి. ఎవరు? క్రైస్తవులు. యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న క్రైస్తవులు, యేసుక్రీస్తు దేవుని ప్రార్థిస్తున్న ప్రజలు కూడా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. నీవు నేను ఎట్లా బాగుండాలనుకుంటామో అలాగనే ప్రతి మనిషి భూలోకంలో బతుకున్న స్త్రీలందరూ కూడా బాగుండాలి, బతుకున్న పురుషులందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఎందుకంటే సృష్టికర్త దేవుడు, భూమి ఆకాశము కలుగజేసిన దేవుడు యెహోవా అందరికీ ఉపకారి, ఉపకారి, అపకారి కాదండి. దేవుడు ఏ మనిషికి కూడా కీడు చేయడండి, ఎవ్వరికి కీడు చేయడండి. కీడు చేస్తే ఆయన దేవుడు కాడండి. మేలు చేస్తాడు దేవుడు, ఆదరిస్తాడు దేవుడు, ఆదుకుంటాడు, సేరదీస్తాడు, అందరినీ ఆయన కౌగిట్లకి చేర్చుకుంటాడు. ఆయన పేరు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. కల్వరి సెలువులైన రెండు చేతులు చాపాడండి. అందరూ ఆయన రెక్కల నీడకి రండి. ప్రభువైన యేసుక్రీస్తు తన రెక్కలు చాపాడు. ప్రపంచ మనుషులందరూ రండి రండి, మీరు నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తాను అన్నాడండి. దేవుని బిడ్డలారా, ప్రపంచ మనుషులందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభుని ఎగతాళి చేసే వారు ఉన్నారు, ఏళన చేసే వారు ఉన్నారు, ఎక్కిరించే వారు ఉన్నారు, అవమానపరిచే వారు ఉన్నారు. కానీ అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తని దేవుడు, సర్వశక్తి గల దేవుడు. ఆయన మంచి వారి మీద సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, చెడ్డవారి మీద కూడా ఆయన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. ఆయన మంచి వారి మీద వర్షం కురిపిస్తున్నాడు, చెడ్డవారి మీద ఆయన వర్షం కురిపిస్తున్నాడు. ఆయన మంచి వారిని ఓలాకని చూస్తున్నాడు, చెడ్డవారిని కూడా ఒకటే లెక్క చూస్తున్నాడు. అది ప్రభువైన యేసుక్రీస్తు లోకముని ఎంతో ప్రేమించాడండి. లోకమును దేవుడు ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అనేది, లోకమంటే ప్రజలు, లోకమంటే మట్టి కాదు, బంగ్లాలు కాదు, కార్లు కాదు. లోకమంటే మనుష్యులు. మనుషులను ప్రేమించి ప్రభువైన యేసుక్రీస్తు మనుషులందరి కొరకు కల్వరి సిలువలో ఆయన చనిపోయాడని ప్రాణం పెట్టాడు. మనుషులందరినీ పరలోకము చేర్చాలని, నిత్యరాజ్యము చేర్చాలని ప్రభువైన యేసుక్రీస్తు దేవుని రాజ్యము చేర్చడానికి యేసుక్రీస్తు దేవుడు ఆయన మరణించాడు, మరణాన్ని జయించాడు, పునరుత్థానుడిగా లేచాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఈ లోకంలో అందరినీ ఆదరించే దేవుడు, అందరినీ స్వస్థతపరిచే దేవుడు, అందరిని ఒకే లెక్క చూసే దేవుడు ఎవరేంటి? ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు అండి. కీడు చేసే దేవుడు కాదండి యేసు ప్రభు దేవుడు. మేలు చేసే దేవుడు, దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, ఆరోగ్యం ఆయుష్ని కలగజేసే దేవుడు ఈ సృష్టిలో ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే అండి. ఒక్కడే దేవుడు, ఒక్కడే యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం ఒక్కటే, కొత్త నిబంధన సంఘము ఒక్కటే. ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ కూడా మారు మనస్సు పొందాలండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాలండి. పరిశుద్ధాత్మన వరమును పొందాలి. ప్రత్యేకమైన జీవితము జీవించి భూలోకంలో మనుషులందరికీ కూడా అపొస్తలుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విషయందును, ప్రార్థన చేస్తున్నాను ఎడాతెగక కలిగి ఉండాలండి. ప్రభుయేసుక్రీస్తు రెండో రాకడ వరకు మనుషులు ఈ లోకం విడిచేంత వరకు ప్రతి ఒక్కరు ఒకరోజు చనిపోవాలండి. పుట్టిన ప్రతి స్త్రీ చనిపోవాలి, పుట్టిన ప్రతి పురుషుడు ఒకరోజు చనిపోవాలి. చనిపోతేనే పరలోకము చేర్చబడాలి, చనిపోతేనే దేవుని రాజ్యములు చూడాలి, చనిపోతేనే నిత్య రాజ్యము చూడాలంటే ప్రభునేసుక్రీస్తుని ప్రార్థించాలండి, ప్రభునేసుక్రీస్తుని ఆరాధించాలి, ప్రభునేసుక్రీస్తుని మహిమపరచాలి. ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు, ఈ లోకానికి మీరు ఉప్పు అయి ఉన్నారు. క్రైస్తవులు చాలామంది వాళ్ళ సంస్థలో పనిచేసే వాళ్ళకే సాయం చేస్తారండి. చాలా చర్చీలు, పెద్ద పెద్ద చర్చీలు, డబ్బున్న చర్చీలు, ఆస్తులు డబ్బున్న సంస్థలు ఏం చేస్తారంటే వాళ్ళ సంస్థలో పనిచేసే సేవకులకే సహాయం చేస్తారు, మేలు చేస్తారు. కానీ వేరే వాళ్ళు సేవకులు కాదా? ఇండివిజువల్ సేవకులు, ఇండిపెండెంట్ సేవకులు, వేరే సంస్థల్లో సేవ చేసేవారు, వేరే చర్చిలలో సేవ చేసేవాళ్ళు, వాళ్ళు దేవుని సేవకులు కాదా? యేసుక్రీస్తు దేవుని సేవకులు కాదా? వాళ్ళకి మేలు చేస్తున్నారండి. మా సంస్థలు కాదు, మా డినామినేషన్ కాదు, మా సావాసం కాదు, మా చర్చి సేవకులు కాదని చాలామంది విశ్వాసులు కూడా చిన్న చూపు చూస్తున్నారండి. క్రైస్తవులే, ప్రార్థన పరులే, సేవకులే చిన్న చూపు చూస్తున్నారు, సువార్తికులే చిన్న చూపు చూస్తున్నారు. డినామినేషన్ డినామినేషన్ జబ్బులు చాలా ఉండవండి. కానీ డినామినేషన్ పట్టుకుంటే పరలోకం వెళ్ళరండి. ప్రభుయేసుక్రీస్తు మాటని గౌరవించి ఆయన మాటసరంగా జీవించిన వాడు పరలోకానికి వెళ్తాడండి. కనుక ప్రభుయేసుక్రీస్తు అంటాడు, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారంటే మీరు లోకానికి ఉపకారిగా ఉండాలి అంటాడు. ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు, ప్రతి సువార్తికుడు, ప్రతి సంఘ పెద్ద, ప్రతి సంఘ నాయకుడు అందరికి ఉపకారిగా ఉండాలండి, అందరికి ఉపకారం చేయాలండి. స్వార్థం ఉండకూడదండి, అసూయ ఉండకూడదండి. ఈయన చిన్న సేవకుడు పెద్ద సేవకుడు అని ఉండకూడదండి. వీళ్ళు హెబ్రోను, వాళ్ళు పెంతెకోస్తు, వాళ్ళు మెననైట్, వాళ్ళు మరి సిఎస్ఐ, వాళ్ళు బాప్టిస్ట్, వీళ్ళు లూథరను, వీళ్ళు సి రకరకాలైన సంస్థల పేర్ల సేవకునిగా గౌరవించాడు. ఏ సంస్థలో పనిచేసినా, ఏ చర్చిలో పనిచేసినా యేసుక్రీస్తు దేవుని సేవకుడే కదండి. యేసుక్రీస్తు దేవుని సేవకుడిగా ప్రేమించండి. ఎందుకంటే యెహోవా అందరికీ ఉపకారి, ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ ఉపకారి, సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు దేవుడు అందరికి ఉపకారం చేస్తున్నాడు, అందరికీ మేలు చేస్తున్నాడు, అందరినీ ఓదారుస్తున్నాడు, అందరినీ ధైర్యపరుస్తున్నాడు, అందరినీ ఆదరిస్తున్నాడు, అందరినీ కన్నీళ్లు తుడుస్తున్నాడు, అందరినీ స్వస్థతపరుస్తున్నాడు. ప్రభుయేసుక్రీస్తు దేవుడు అందరినీ ఒకే లెక్క చూస్తున్నాడండి.
ప్రభునేసుక్రీస్తు మారని దేవుడు, మరువని దేవుడు. యేసుక్రీస్తు దేవుడు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడండి. ఆయనలో మార్పు లేదండి. చిన్న సేవకుడు పెద్ద సేవకుడని, పెంతెకోస్తు చర్చి అని, మెనోనైట్ చర్చి అని, బాప్టిస్ట్ చర్చ్ అని, లూథరన్ చర్చ్ అని, మెథడిస్ట్ చర్చ్ అని ఆయనకి భేదము లేదని, ఎబ్రోని చర్చ్ అని భేదము లేదని అందరిని సమానంగా చూస్తున్నాడు. అందరి ప్రార్థన వింటున్నాడు యేసుక్రీస్తు దేవుడు. అందరి ప్రార్థనకి ప్రతిఫలం ఇస్తున్నాడు యేసుక్రీస్తు దేవుడు. అందరి ప్రార్థన నెరవేరుస్తున్నాడు యేసు ప్రభు. అందరి ప్రార్థనకు జవాబిస్తున్నాడు ప్రభు యేసుక్రీస్తు దేవుడు. ఏ సంస్థ వాళ్ళు ప్రార్థన చేసినా, ఏ సేవకుడు ప్రార్థన చేసినా, ఏ డినామినేషన్ వారు ప్రార్థన చేసినా యేసుక్రీస్తు దేవుడు వింటున్నాడు, ఆలకిస్తున్నాడు, వాళ్ళ ప్రార్థనని సఫలపరుస్తున్నాడండి. దేవునికి మహిమ కలిగినాక ఆయనలో భేదము లేదండి. చిన్న కులమని పెద్ద కులమని లేదండి, స్త్రీలని పురుషులని లేదండి, పెద్దవారు చిన్నవారు లేదని అందరిని సమానంగా చూస్తున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. కొనుకడి నిద్రపోడండి. రాత్రి వెనుక పగలనక కొనుకక నిద్రపోకుండా ఈ ప్రపంచంలో మనుషులందరినీ కాపాడుతున్నాడండి. మంచి కాపరి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, గొప్ప కాపరి ప్రభువైన యేసుక్రీస్తు, ప్రధాన కాపరి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే ఈ సృష్టిలో. దేవుని బిడ్డలారా, స్త్రీలారా, పురుషులారా, సమస్త నాయకులారా, సేవకులారా, సువార్తికులారా, అందరూ మారు మనసు పొంది అందరిని సమానంగా చూడండి, అందరికీ మేలు చేయండి, అందరిని ఆదరించండి, అందరికీ సహాయం చేయండి. ప్రతి సేవకునికి, ప్రతి చర్చి వారికి, ప్రతి డినామినేషన్కి, ప్రతి సంస్థలకి మేలు చేయండి, కానుకలు ఇవ్వండి, ప్రభునేసుక్రీస్తుని ఘనపరచండి. సువార్త కూడికలకి, సువార్త ఉద్యోగ కూడికలకి ఎవరు చేసిన దానికి సహకరించండి, సహాయపడండి. యేసుక్రీస్తు దేవుడని ప్రకటిస్తున్నారా? యేసుక్రీస్తు దేవుడు మీటింగ్ అని పిలుస్తున్నారా? ప్రతి మీటింగ్కి వెళ్ళండి. చాలామంది ఎబ్రోనోళ్ళు వాళ్ళు పెంతెకోస్తోళ్ళు వేరే వేరే డినామినేషన్ వాళ్ళు మీటింగ్ పెడితే వెళ్ళరండి. వేరే వేరే వాళ్ళు సువార్త కూడికలు పెడితే వెళ్ళరండి. చాలా తప్పు చేస్తున్నారండి. మా సంస్థనే పెద్దది, మా డినామినేషన్ పెద్దది, మా విశ్వాసమే పెద్దదని బిర్రగా విర్రవీగుతూ గర్వపడుతున్నారండి. ఎవ్వరు సువార్త కూడిక పెట్టినా నువ్వు ఫ్రీగా ఉంటే వెళ్ళండి, కూర్చోనండి, వాక్యం వినండి, పాల్గొనండి, అక్కడ వచ్చే దీవెన పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రాబోతున్నాడు. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించండి. దేవునికి మహిమ కలిగిన గాక. కనుక వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.